ఆయన ఎంత గొప్పవాడో మనం గుర్తిస్తే ఎలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నామో అప్పుడు తెలుస్తుంది మనకి. ఇదే స్థలంలో ఆరోగ్యాలు పొందిన వాళ్ళు ఉన్నారు, విన్నారు పేరు లేరా? ఇదే స్థలంలో మనసులు పాడైపోయి బాగుపడిన వాళ్ళు ఉన్నారు. ఇదే స్థలంలో దెయ్యాలు పట్టి ఓ అని ఇద్దరు పట్టినా ఆగిన వాళ్ళు బాగుపడిన వాళ్ళు ఉండారు. ఇదే స్థలంలో ఎంతోమంది తన జీవితంలో ఎన్నో మార్పులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు ఇట్లా ఉండేవాళ్ళు అట్లా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా పర్వాలేదమ్మా అనే పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళు ఉండారు. ఈ స్థలంలోనే ఎంతోమంది ఎంతోమంది బాగుపడలేదా? నన్ను పోషించిన స్థలం ఇది, నాకు ఆరోగ్యం ఇచ్చిన స్థలం ఇది, నాకు మేలు కలిగిన స్థలం ఇది. ఒకవేళ కరువు రానీలే, రోగం రానీలే, బాధ రానీలే, ఇబ్బందులు రానీలే, ఏం కాదులే, చచ్చే వరకు ఏడిపిస్తాయి, చచ్చిన తర్వాత ఏం చేస్తాయి, ఇంకా దేవుడి దగ్గర హ్యాపీ హ్యాపీగా బతుకుతాం. నా భవిష్యత్తుని నిలబెట్టిన స్థలం ఇది, నా ఇంట్లో ఒక ఆనందం కలిగించిన స్థలం ఇది, నేను మట్టిలో కలిసిపోకోకుండా మర్చిపోకోకుండా కాపాడిన స్థలం ఇది. ఇది ఒక మంచి దేవాలయం, ఒక డాక్టర్ లాంటి గొప్ప ఆరోగ్య నిలయం, నేను మంచి పాఠాలు నేర్చుకునే ఇది ఒక గొప్ప బడి, దేవుడి పాఠాలు నేర్చుకునే మంచి బడి అని ఎంతవరకు మనం చెప్పుకోగలుగుతున్నాం? ఎంతవరకు ధైర్యంగా ఉండగలుగుతున్నాం? ఎంత దేవుడిని గుర్తించగలిగాం మనం చెప్పండి? అప్పుడే మా మన సంతోషము ఆయనలో పరిపూర్ణము అవుతుంది అన్నమాట. దేవుడి స్తోత్రం కలుగును గాక కదా. అప్పుడే సంతోషము పరిపూర్ణము అవుతుంది, లేకపోతే పరిపూర్ణం ఎప్పటికీ కాదు.